ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం పోపులు, జీలకర్ర ఇవి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కూర. కలర్ వచ్చేంత వరకు వేపి ఉల్లిపాయలు కలర్ మారిపోనియండి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. కొంచెం కలుపుకొని సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది అన్నమాట సాల్ట్ వేస్తే. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుదామండి. టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు వంకాయ వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకొని టమాటా ఉల్లిపాయలు పైకి వచ్చేలాగున చిటికెడు పసుపు వేసుకుందామండి. తగినంత కారం, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి.
కారం, పసుపు కొంచెం వంకాయలకి పట్టేలా 5 నిమిషాలు మూత పెడదామండి. కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇది కొంచెం దగ్గర పడ్డాక కొంచెం చింతపండు పులుపు వేసుకుందామండి. ఇప్పుడు చింతపండు వేసుకుందామండి. ఇది బాగా దగ్గరికి అయ్యాక మనకి ఎంత గ్రేవీ కావాలో అంతవరకు ఉంచుకొని తర్వాత ఆఫ్ చేసేయాలి.
గ్రేవీ.
కూర అయిపోయిందండి. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో? చూడడానికి బాగుంది కదా, తింటే ఇంకా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.